హాయ్ అందరికీ, ఇది చామదుంపల వేపుడు అండి. చికెన్ ఫ్రై ఈ రుచికి ఏమాత్రం తగ్గదు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీని కాంబినేషను రసం అయితే చాలా బాగుంటుంది. ఇది టమాటా రసం అండి. మిరియాల రసం కన్నా సాంబార్ వీటికన్నా టమాటా రసంలో అయితే ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్కటి పెట్టుకొని తినచ్చు. నేను ముందుగానే శామదుంపలు ఉడికించి పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండి పెట్టుకొని పొయ్యి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శామదుంపలన్నీ వేయాలి. వేసి ఊరక అలా తిప్పండి, ఓ కలిపేయమాకండి. ఇవి ఎక్కువ బంక సాగుతాయి. ఇవి మీడియంగానే ఉడికించుకుంటే మనకు విడివిడిగా బాగా వస్తాయండి. మీరు ఎక్కువగా కుక్ చేయకండి. మీడియంగా ఉడికిస్తే మనకి ఇలాగా విడివిడిగా వస్తాయి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఊరకలా తిప్పండి. మీరు ఒకవేళ ఎక్కువ ఉడికిచ్చి బంక కానీ సాగుతా ఇలా విడివిడిగా రాకుండా ఉంటే ఒక టిప్ చెప్తాను. ఒక టీ స్పూన్ బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసి దాంట్లో తిప్పండి. అప్పుడు ఇట్లా మీకు విడివిడిగా ముక్కలు వస్తాయి బాగా. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అదే బాండీ పెట్టుకొని మళ్ళీ ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, రెండు ఎండు ఎండుమిర్చి అలా తుంచుకొని వేసుకోండి. ఇవి బాగా వేగేంత వరకు వేపుకోండి సిమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి బాగా వేగేంత వరకు అలా తిప్పుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం మీ మీ టేస్ట్కి సరిపడా. నేను ఇది గరం మసాలా పొడి అండి. దీంట్లో నేను ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అన్నీ కలిపి పొడి చేశాను. రెండు రెండు స్పూన్లు వెండి కొబ్బరి పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇవి ఖచ్చితంగా వేయాలండి. గరం మసాలా, వెండి కొబ్బరి పొడి వేస్తేనే వేపుడికి బాగా రుచి వస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్న దుంపలన్నీ దాంట్లో వేసి మొత్తం కలిసేంతవరకు అలా తిప్పండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా వేసుకోండి. వేసుకొని ఇంకా దించేసుకోవటమే అయిపోయింది. శామదుంపలు తినని వాళ్ళు ఇలా వేపుడు చే పులుసు చాలామంది ఇష్టపడరండి. ఇలా వేపుడు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అసలు.
దాని కాంబినేషన్ టమాటా రసం చేసుకోండి. చేసుకొని ఒక్కొక్క ముద్దలోకి అది పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. రండి ఫ్రెండ్స్, తిందాం. ఈ రెండు కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం. టమాటా రసం, చామదుంపల వేపుడు. బంగాళదుంప వేపుడు కన్నా ఈ చామదుంపల వేపుడు అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తినని వాళ్ళకి ఒకసారి ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చామదుంపలు చాలామంది తినరండి, కానీ ఇవి తింటే చాలా మంచిది. చాలా ఉపయోగ ఉపయోగాలు కూడా ఉన్నాయి ఇది తినడం వల్ల. పులుసు ఇష్టం ఇష్టపడని వాళ్ళకి ఇలా వేపుడు చేసి పెట్టండి, చక్కగా తింటారు. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే ముక్క ముక్క అని చెప్పి చికెన్ ముక్క అనుకొని వేపుడు అని చెప్తాను, తినిద్ది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.